Welcome to Chanakya news. Nagar Kurnool జిల్లా వెల్దండ మండలం కొట్ర గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. పదిహేను ఇళ్లలో తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసిన దొంగలు బంగారు నగలు, వెండితో పాటు నగదు తీసుకెళ్లారు. కడారి పార్వతమ్మ ఇంట్లో తన వ్యవసాయ పనుల కోసం తీసుకొచ్చి ఉంచిన మూడు లక్షల ఎనభై వేలతో పాటు ఇంట్లో ఉన్న ఐదు తులాల బంగారం దొంగిలించారు. వరుసగా పదిహేను ఇళ్లలో దొంగతనాలకు పాల్పడడంతో పోలీసులు క్లూస్ టీం సాయంతో పరిశీలిస్తున్నారు. ఒకే ఊరిలో ఇంత పెద్ద మొత్తం చోరీకి గురి కావడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ దొంగతనాలకు పోలీసులు గస్తీ సరిగా లేకపోవడం వల్లే ఈ దొంగతనాలకు పాల్పడినట్లు గ్రామస్తులు ఆరోపించారు. వెల్దండలో ఇలా వరుస దొంగతనాలు జరగడంతో ఆనవాయితీగా మారిందని గ్రామస్తులు అంటున్నారు. తిమ్మినోనిపల్లి, కుప్పగండ్ల, నారాయణపూర్, చెర్కూరు తదితర గ్రామాలలో దొంగలు బీభత్సం సృష్టించడం పోలీసులకు సవాల్గా మారిందని ప్రజలు అనుకుంటున్నారు.
కల్వకుర్తి ఎఫ్ఐఆర్ అంట బాబులు. ఫోన్ చేసి
తీసుకోమా దాన్ని. ఇవి వచ్చినాయి.
మళ్ళా.
ఫోన్ మాట్లాడుతున్నాడు అయినా మనకు సహ- కొద్దిగా సహకరించాలి మీరు, అంతే కాదు.
పారి బయట ఓ అల్ల ఏంటి లేదు దారి బయట బయట అమ్మా రా బయట బయట.
పైకి పట్టుకో మీరు.
Okay sir.
నాకు క్లోజ్లో ఉన్నప్పుడు తీసుకో.
కావాలంటే తీసుకోమంటే చెప్పు. బీరువాలో లంజ ఏం చేసిరా అమ్మాయి చూడు బాబా ఎట్లా ఇదే మీరు ఏంటి తన
మీకు
ఇంకా ఇది ఇది వెళ్ళలేదు.
చూస్తున్నా దీంట్లో ఏడ ఇంతగానో చేస్తారా రోడ్డు వేరోడే.
గోపాల్ అయితే దాని పని చేసేది.
అదే ఏం చేద్దామంటే కాదురా, అర్థింగ్ పెట్టాలి మామూలుగా.
ఎంత కొట్టినా కానీ ఏమైనా అయిందా?
మనం అనుకుంటే మనం పోదు, మనమేం పోతామని ఏమో కానీ అర్థింగ్ పెట్టించి పెట్టాలి. లేనప్పుడు ఇంటికాడ లేనప్పుడు చిన్న గొల్లెకి లోపుతాక అర్థింగ్ పెట్టి మనం వచ్చినప్పుడు తీసుకొని కరెంట్ తీగలు తీస్తే అర్థింగ్ పోతుంది, మనం అలా వేసుకోవాలి.
మొత్తం చెప్పి ఇంకా అట్లే కంటిన్యూగా చెప్పు.
ఐదు తులాల బంగారం ఉన్నది, రెండు జతల గొలుసులు ఉన్నాయి, పిల్లగాని మొత్తాలు ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పైసలు నాలుగు మూడు లక్షలకు జరసి ఇరవై తక్కువ నాలుగు లక్షలు ఉన్నాయనుకో.
ఉమ్. ఎప్పుడు చూసుకున్నా?
రెండు ఉంగరాలు ఉన్నాయి, పావులేదు పావులేదు.
మొత్తం బంగారం ఎంత?
ఐదు తులాల నరకు ఆరు తులాలకు జరగ తక్కువ ఉన్నది అనుకో బంగారం.
బంగారం. వెండి ఎంత ఉంది?
ఏంటి ఒకటి ఐదు తులాలు ఉన్నాయి, ఒకటి ఐదు తులాలు ఉన్నాయి, పది తులాల గొలుసులు ఉన్నాయి.
బ- పైసలు మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు? ఎక్కడ?
పైసలు చిలక పైసలు కొడుక మందికి ఇచ్చిందేమో, మంది ఇంకా నిన్న ఇల్లు రాళ్ళు ఇచ్చిపోయారు.
ఉమ్, ఉమ్.
ఇచ్చిపోతే ఇంకా ఏదో ఇంకా బోర్ అని వేద్దాము, ఇట్లనే ఏదన్నా చేపిస్తామని అనుకున్నా.
మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ఇప్పుడే తెలుస్తుంది కొడుక, నాకేం తిప్పాపురం పోయినా నేను.
మీరు మీరు ఏ ఊరుకు? ఏ తిప్పాపురం. మీకు ఎవరు చెప్పారు తిప్పాపురం?
ఇప్పుడు కొండిపాల చేట అంటే గుర్తు అవుతుంది మాకు.
మీరు వచ్చి చూసుకున్నాక ఏందమ్మా, మొత్తం పలగొట్టున్నాయా మామూలుగా?
పాల్గొట్టే ఉండే కదా నాయన.
ఉమ్, మొత్తం.
నా పేరు కుప్పు వెంకటయ్య, కొట్ర గ్రామం మాది. మా కొట్ర గ్రామము చాలా పెద్ద ఊరు. ఇక్కడ దీనికి ఏ బందోబస్తు అనేది లేదు. మండలంలో పోలీస్ స్టేషన్ ఉంది, కానీ వాళ్ళు ఏ టైంలో వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు గ్రామంలో ఏం తెలియ తెలియకుండా అయింది. రాత్రి స్కూలు ఆవరణలో టాంకీ దగ్గర పన్నెండు గంటలకు కొందరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరనేది ఎవరికి తెలియకుండా ఉన్నది. ఆ సమయంలో మా ఊరి కాంగ్రెస్ యువ నాయకుడు కూడా చూసిండు.
అట్లా ఆ సందర్భంలో ఇప్పుడు మా ఊరికి పోలీసు వాళ్ళు దయచేసి ఒక రెండు మూడు సార్లు రాత్రి వేళలా జస్తి చేస్తే జర బాగుంటుంది. ఈ స్కూల్ ఆవరణలో కూడా చాలా దుర్మార్గంగా నడుస్తున్నది. ఊరోళ్ళు తెలియదు, వేరే ఊరోళ్ళు తెలియదు. తాగుడకు కానీ దేనికి కానీ పుట్టినరోజు బర్త్డేలు కానీ ఇవన్నీ సెలబ్రేషన్లు కూడా అక్కడ జరుగుతున్నాయి. అట్లా చేసి నైట్ ఇంతకుముందు కూడా కొందరు వ్యక్తులు తాగి ఇళ్ళపై దాడి చేసిన సంఘటన కూడా పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము. దాని మీద ఇంతవరకు ఎటువంటి చర్య లేదు. మరి ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఊరిలో ఏమవుతుందో మీరే ఆలోచన చేసి కొద్దిగా జాగ్రత్తగా ఊరును కొద్దిగా భద్రం చేసే బాధ్యత కూడా పోలీసులపై ఉన్నది. కాబట్టి మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
అయినాక ఎట్లా అవుతుంది చెప్పు.
నట్ట ఊళ్ళో
ఊళ్ళో అయినాక ఇట్లా
నడువులే సార్ నా ఊరు నా ఇల్లు.
దోస్తారు. అన్నీ కష్టం చేసుకొని బతున్నాం సారు. ఓ ఎంత పంట అంటే ఇన్ని పైసలు కూడా ఎంత కష్టం చేస్తే ఇంత చేయాలి.
ఏదన్నా చేస్తేనే కదా సార్ మరి ఇట్లా అయితే ఇట్లా చెప్పండి.
ఇట్లా చేస్తే ఇట్లా నట్ట నడులే.
పోలీసు వాళ్ళు అయితే ఆ పది రోజుల కింద అయితే సత్తాయిండ్రు, నైట్ పూట వచ్చిండ్రు, కానీ ఇంకా ఇప్పుడు వచ్చేది మేము చూడలేదు సార్.
ఇంత దోస్తే ఎట్లా?
మరి
మీ వస్తువు పోయింది కదా.
నా వస్తువులు పోయినాయి సార్.
మా వస్తువు పోయింది.
నా వస్తువులు నాకు ఇస్తే చాలు సారు.
ఈ అలా
పట్టి ఎట్లనన్నా పట్టింపు చేయరు సార్. జర దండం పెడతా, మీ కాలు మొక్కుతా.
మొత్తం ఏమన్నది ఏంది పొద్దుగాల కాలు అట్లా మంచి నీళ్ళు పోయిపోతుంది.
నా ప నా వస్తువులు నాకు ఇస్తే చాలు సార్. పదమూడు ఏళ్ళు సార్ నా మొగడు చచ్చిపోయి. నేను పిల్లల కొరకు పొలం అమ్ముకున్నా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
పొలం అమ్ముకొని ఇంక ఉన్న పైసలు పిల్ల పెళ్లి చేసి రైతు ఎట్లనో ఇట్లనో అట్లనో చేసి ఇట్లా బతుకున్నాం అని అనుకున్నాం. కానీ ఇంత పని చేస్తారు అనుకోలేదు సార్ నేను రాత్ర. సరే
ఇంకో ఇంకోసారి గిట్లే పోతుంది, ఇంకో మనిషి కూడా గిట్లే పోతుంది.
ఈడ ఈ నడువులో పోయినాక మనుషులు చంపినాక మరి ఏం చేస్తారు చెప్పండి సార్. మరి చెప్పండి.
ఏం చేస్తారు? నట్ట నడువులే.
నట్ట నడువులే మనుషులు చంపినాక ఇంట్లో ఉంటే ఇంట్లో దోసుకుపోయినాక అవునమ్మా అనేది
అవునమ్మా, ఓ సందులకు ఉండదు, ఓ పక్కకు ఉండదు అనేటట్టు లేదు.
రోడ్డు మీద కదా సార్ నాది
లేకపాయే.
రోడ్డు వీణ వాళ్ళ కడుపులు కావాలి, వాళ్ళ కడుపుల వీణ మన్ను పోయి వాళ్ళ ఇళ్ళ పీనిగలు ఎల్ల
ఇల్లు, నడి రోడ్డు మీద కదా సారు.
ఏం ఆఫీసులో ఏం చూపించలేదు సార్.
కాదని చేయాలి సారు.
మీరైతే గట్టి గట్టిగా నిర్ణయం తీసుకోండి అంతే. పోలీసు వాళ్ళు కూడా నైట్ కూడా పది రోజుల కింద అయితే సప్లై అయ్యింది సార్.
అసలు కథ ఇది. అంటే మీరు నైట్ లేకున్నారమ్మా, ఏదో సాగుపోయిందిరా మీది?
పోలే బండి.
అంటే ఈ దీంట్లో మొత్తం ఈ బీరో
దాంట్లోనే సార్.
బాగా
వస్తున్నా, ఒక్క నిమిషం.
దీంట్లోనే సార్ ఈ బట్టలు అందించారు. ఈ రెండు లక్షలకు తాళం వేసింది నేను.
ఇటు క్లారిటీ కనబడుతుందా? ఒక నిమిషం, ఇది ముయ్యి, ఇది ముయ్యి, ఇది ముయ్యి. నీట్గా వస్తుందా? అంటే తీయకు, నీట్గా వస్తుంది. మీ పేరు పార్వతమ్మనా? అసలు ఈ ఊర్లో జరిగిన సంఘటన మీ నీ విను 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 పార్వతమ్మ, ఈ ఊర్లో జరిగిన సంఘటనలో మొత్తం పెద్ద ఎత్తున అమౌంట్ మీ దగ్గరే బంగారం అంతా పోయిందని అన్నావు కదా.
నా ఇంటి వరకే చెప్తా సార్. నాదే పోయింది సార్. నాదే ఐదు తులాలన్నర బంగారం ఉన్నది.
కొంచెం కొంచెం కొంచెం
నాలుగు లక్షలు చిల్లర పైసలు ఉన్నాయి సార్.
అన్న కొంచెం బంద్ చేయను ప్లీజ్. అది నైట్ మీరు ఇంటి దగ్గర లేరు.
లేవు సార్.
అవును. ఏమేమి పోయిందమ్మా మీ దగ్గర?
ఐదు తులాల బంగారం ఉన్నది, నాలుగు వంకులు బంగారం బటువులు ఉన్నాయి, ముప్పై తులాలు ఎన్ని ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నా మనవనవి రెండు మొడతాలు ఉన్నాయి, రెండు కత్తి బిళ్ళలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైసలు నాలుగు లక్షలకు చిల్లర ఉన్నాయి సార్. నిన్న ఇరవై ఇరవై ఐదు వేలు చేసిన కూళ్ళు పోయి చిలకమ్మినా నీళ్ళకు వాళ్ళకు ఇచ్చినా మిత్తికి ఇచ్చినా అన్నీ వసూలు చేసుకున్నా.
ఉమ్, ఉమ్.
చేసుకొని తావులో తెచ్చుకొని బోరు వేసుకుందాం అన్నట్టు ఇట్లా ఉపాయం చేసిన సార్ నేను.
మొత్తం బంగారం ఎంత ఉంది మీ దగ్గర?
బంగారం మూడు తులాల పుస్తకాలు తాడున్నాయి, నాలుగు బటువులు ఉన్నాయి, రెండు జతల గొలుసులు ఉన్నాయి పిల్లవి.
ఉమ్, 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 ఉమ్.
నావి ఇరవై ఐదు తులాల గొలుసులు ఉన్నాయి.
డబ్బులు గిట్ల ఉన్నాయి?
అందరు పోయిరా ఇట్లా ఊళ్ళకి ఎవరు లేకున్నా
డబ్బులు చాలా ఉన్నాయి సార్.
ఎంత ఉన్నాయి డబ్బులు మొత్తం?
అందరు పోయిరా?
డబ్బులు డబ్బులు మూడు లక్షల ఎనభై వేలు నగదు ఉన్నాయి, పత్తి పైసలు డెబ్బై వేలు పత్తి పైసలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్హు.
ఇంకా కానీ అన్నీ ఇళ్ళ రెండు బీ బీరువాలో పెట్టి తాళం వేసుకొని పోయినా సార్.
ఇన్ని ఊళ్ళకి ఇంతమంది ఊళ్ళకి నీళ్ళు చూసులు ఎవరు ఎవరు ఉంటారు?
ఇంత పని అవుతుంది అనుకోలేదు సార్ నేను. నీకు దండం.
కొత్త తెలుస్తాయి కానీ
పర్వతమ్మ పర్వతమ్మ మరి పోలీసులు వచ్చి ఏం చెప్పారు మీకు?
గెడ గెడ మన ఇంతకుముందు వేసిన పేపర్లు చూస్తే అవుతుంది.
ఏంది చెప్పలేదు సార్, రాసుకున్నారు.
ఉమ్, ఓకే ఓకే. వచ్చిందా?
నిద్రపోయినాం సార్, తెలియదు మాకు.
ఉమ్. ఆహా, వస్తుర్రా ఎప్పుడైనా రోజు అయితే?
ఇక అప్పుడు ఆ పది రోజుల కింద అయితే వచ్చేసినారు.
ఎప్పుడైనా వస్తారు?
ఉమ్,
నిన్న మధ్యాహ్నం కూడా వండినారు సారు.
ఇప్పుడు నిన్న నిన్న ఏమొచ్చిండ్రో మాకు తెలియదు సార్,
నిన్న
ఉమ్,
లేకున్నాం మేము.
మధ్యాహ్నం పన్నెండింటికి.
ఆ ఇప్పుడు ఈ తమ్మి పెడతారు కదా, ఈ దానికోసానికి అని పోయినా నేను ఏడు గంటలకు వచ్చినా నైటు ఈ కల్వకుర్తి నుంచి.
ఉమ్. ఓన్లీ కాలు గొలుసులు ఉన్నాయి.
కాళ్ళ మన బట్టలే అంతే, ఏం లేవు.
మీరు వచ్చి
మరి బీరో బీరో కానీ ఇప్పుడు అరవై వేలు కదండి వాల్యుయేషన్.
అది మన పిల్లలు పెట్టింది అదే.
పెళ్ళి అయితే మహా ఇప్పుడు ఇంత బందోబస్తు ఉండదు మళ్ళీ.
ఇదే మీకు పెట్టింది.
ఇప్పుడు
అరే గట్టి ఉందా అది
ఆరు వేలు ఏడు వేలు కావాలి ఇంతగానే దానికి.
చాలా గట్టి ఉంటాయి అప్పుడు.
చేయాలని గట్టి ఉంది అది.
అవునవును.
ఓకే అన్న, ఈరోజు నైట్ నిన్న నైటు దొంగతనాలు జరిగినాయి కాబట్టి దానిపైన మీ ఇంట్లో కూడా పడ్డారని తెలిసింది. మీరు ఆ, ఏ రకంగా చెప్తారో ఒకసారి మా ఛానల్ ద్వారా చెప్పండి.
ఈరోజు నాగర్కర్నూలు జిల్లా వెల్దండ మండలం కుట్రలో నైట్ జరిగిన దొంగతనం దొంగతనాన్ని పరిశీలిస్తే నిజంగా కూడా ఇది కనీసం అంటే ముందస్తు ప్లాన్ తోటి జరిగినట్టు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే ఇది పోలీసులు కానీ ఇటు సీసీ కెమెరాలు లేకపోవడం కానీ మొత్తంగా అయితే దీని వైఫల్యమే.
ఉమ్, ఉమ్,
గ్రామ పంచాయతీకి ఆదాయం ఉన్నప్పుడు కూడా గతంలో కూడా పోలీసులు హెచ్చరించారు, ప్రతి గ్రామానికి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్,
అంటే గవర్నమెంట్ కూడా సూచించింది.
ఉమ్,
కానీ కనీసం ఒక చౌరస్తాలో లేవు, అక్కడ మెయిన్ రోడ్లో లేవు, అసలు ఈ దాని గురించి కూడా పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్,
నిజంగా కూడా ఈరోజు సర్పంచ్ వైఫల్యం కావచ్చు, లేకపోతే పోలీసుల నిఘా నిఘా అయితే అయితే వైఫ వైఫల్యం ఇది. ఎందుకంటే ఏకకాలంలో దాదాపు ఒక పదహారు పదిహేడు ఇళ్ళ చోరీ జరిగిందంటే నిజంగా కూడా వాళ్ళు లోకల్ టీమ్స్ అయితే అయితే ఉండవు, వేరే స్టేట్ వాళ్ళే అయి ఉంటారు.
ఉమ్. అయితే మేము ఎస్ఐ గారితో మాట్లాడుతుంటే మేము గస్తీ మూడు గంటల వరకు చేసామని అన్- మాతో అన్నారు. ఇది నిజమే అంటారా?
గస్తీ లేదు, బస్తీ లేదు, నాన్నగారు చలి చలికాలం ఎవరు బయటికి రాని పరిస్థితి, ఎస్ఐ లేదు, ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
కనీసం ఊళ్ళలో ఏం జరుగుతుంది అనేది కూడా ఏం చూడనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పక్కగా ప్లాన్ తోటి ఎవరైతే బతకడానికి లేకపోతే hyderabad లాంటి ప్రాంతాలకు పోయి ఉన్నారో వాళ్ళ ఇళ్ళనే జరిగాయి అంటే ఇది ఖచ్చితంగా ప్లాన్ ఇది.
ఉమ్, ప్లాన్ ప్రకారం జరిగింది.
పెట్రోలింగ్ కూడా ఏం లేదు, చూస్తున్నాం కదా. పెట్రోలింగ్ ఎవరు వచ్చేటో లేరు, మందలించడం లేరు, ఊళ్ళో కనీసం పలకరించడం కూడా ఇవ్వలేరు.
ఓకే ఓకే మీ దగ్గర ఎంత ఏమైనా పోయిందా?
ఏం లేదు, అదే సర్టిఫికేట్స్ ఉన్నట్టు అవి తీసేసినట్టుంది. ఒక కాళ్ళకు పట్టీలు ఉన్నట్టుగా అవి పోయినట్టున్నాయి.
నాలుగు రెండు వేలు
అంతే. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన లేడు. ఆయన ఉంటే లేకుంటే గుర్తుపట్టడమా లేకపోతే ఏదో జరుగుతున్నాయి.
ఏదో ఒకటి జరుగుతుంది. Okay okay.
చూపించిరా? చూసిరా? చూసినా అలా చూపెట్టినా? అదే కానీ అలా చూపెట్టినా
చేతు చేతు అవును, ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఎవరికైనా ఇవ్వండి. కొంచెం ఇది కావాలా? చాలా ఉంది, చాలా పని ఉంది మీతో. ఇది ఇంతనే మనకు అవుతుంది పని.
కాగితాలు పైసలు తీసుకున్నారు. ఈ బట్టలన్నీ కింద
కాగితాలు కూడా తీసుకుపోయారా?
ఆ చెయ్యి.
అంటే ఇక్కడ కింద వేసిపోయారా?
కింద వేసారు అన్ని. ఇప్పుడు చదివిన అన్ని.
నైట్ జరిగిన సంఘటన అంటే మీరు ఇంట్లో లేకున్నారా?
ఇంట్లో లేకున్నా సార్. ఆరింటికి తాళం వేసి మా బిడ్డ ఇంటికి ఆడుకుంటే ఆరింటికి వచ్చి చూస్తే తాళం
ఉదయం ఏమన్నా పోయిందా?
ఉదయం ఏం నాలుగు వేలు
బీరువాలు ఉన్నాయి. ఇంకేమన్నా కాగితాలు తీసుకుపోయారా?
ఏం తీసుకోవాలి, అన్నీ ఉన్నాయి.
మీ పేరు?
నా పేరు కృష్ణ. మా భార్య చనిపోవడం వల్ల ఇల్లు బంద్ చేయాలంటే రెండు నెలలు బంద్ చేసినాం. మా అమ్మ వాళ్ళ పక్కల మా అమ్మ రూమ్ కాడ ఉంటా. ఇళ్ళన్నీ చూసి తెల్లారి చూసే వరకు ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. పోతే ఆ బీరో వలగొట్టేసి, రెండు బీరోలు ఉంటాయి వలగొట్టేసి, అలా ఆమె ఆల్రెడీ నా భార్య చనిపోయి ఉండే. పుస్తే ఆ గుండ్లు, పిల్లల కమ్మలు, రెండు తులాల దాకా బంగారు వెళ్ళిపోయింది.
మొత్తం ఎంత పోయింది ఇంట్లో?
రెండు తులాలు ఉంటుంది.
రెండు తులాలు. డబ్బులు ఏం లేవు?
డబ్బులు ఏం లేవు. ఆల్రెడీ గొలుసులు కడాలు ఉన్నాయి. ఆల్రెడీ బట్టలు దొరికినాయి.
మీ ఇంట్లో కూడా పడ్డదా? ఏం లేదు. ఏం పెద్దమ్మా, ఈ ఊర్లో ఇంతగానో దొంగతనం జరిగింది కదా, ఎన్ని ఇళ్ళు పడ్డారు?
పద్నాలుగు ఇండ్లట నాయన.
మీ ఇంటికి కూడా వచ్చారా?
మా ఇంటికి వచ్చిర్రు, తలుపు కొట్టిర్రు. ఇంకా నాకు నిద్ర అంటే రాలే, ఒకటి అయింది టైము. ఇక ఏం చేయాలి అని ఇంకా ఒక్కటే నాకు ఇక బీబీ లేక అయింది అయ్యా, మెడలు గుంజినాయి.
పదిహేను ఇండ్ల పడ్డారు కదా, దేనికి ఇవన్నీ పడడానికి కారణం ఈ ఊళ్ళో గస్తీ లేకపోవడమా లేకపోతే?
ఇంకా ఏమో మాకు తెలుసా, ఇంకా ఇట్లనే ఇక మేము ఆడుకుంటుంది. ఇంకా మాకు ఇక ఏంది తెలియదు కానీ తెల్లారినాకనే చూసినాం ఇదంతా.
ఈ ఊళ్ళో మొత్తం హల్చల్ అయిపోయింది ఈరోజు.
ఎన్నడే కాలే.
ఓకే.
మరి మా మన ఊరికి రారు రారు ఎట్లా వస్తారు అందరు గుర్తా ఏ ఊరికి?